రానున్న వేసవిలో విద్యుత్ లోవోల్టేజ్ సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకున్నామని ఆ శాఖ జంగారెడ్డిగూడెం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి రాధాకృష్ణ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని విద్యుత్ శాఖ డివిజన్ కార్యాలయంలో గురువారం రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ వేసవిలో లోవోల్టేజ్ సమస్య తలెత్తకుండా కోటి రూపాయలతో డిస్టిలేషన్ ట్రాన్స్ఫార్మర్లను అవసరమైన చోట్ల కండక్టర్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్య ఎదురైతే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. విద్యుత్ చౌర్యం అనేది పెద్ద నేరమని, కావున వినియోగదారులు దీనికి పాల్పడవద్దని ఆయన సూచించారు.
విద్యుత్ శాఖలోని జంగారెడ్డిగూడెం డివిజను పది మండలాలతో విస్తరించి ఉంది. ఈ పద్నా పది మండలాల్లో పదహారు సెక్షన్ ఆఫీసులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పది మండలాల్లో ఐదు మండలాలు ఐటీడీఏ ఏరియాలోనే ఉన్నాయి. అవేంటంటే బుట్టాయిగూడెం, పోలవరం, జీలుగుమిల్లి, కుకునూరు, వేలేరుపాడు ఐదు మండలాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో మరి విద్యుత్ లో వోల్టేజ్ సమస్యను నివారించడానికి ఈ మా సబ్ మా డివిజన్లో కోటి రూపాయలతో కొన్ని కొన్ని డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ జంగారెడ్డిగూడెం టౌన్లో ఒక సిక్స్టీ త్రీ కేవీ, రెండు హండ్రెడ్ కేవీలు, అలాగే రెండు ఫార్టీ కేవీలు, మొత్తంగా ఆరు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఇప్పటి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అంటే మనకి మున్సిపాలిటీలు రెండు ఉన్నాయండి, చింతలపూడి, జంగారెడ్డిగూడెం. వీటిలో ప్రధానంగా ఇక్కడే మనకు లో వోల్టేజ్ సమస్య ఏర్పాటు చేసి జరుగుతుంది ఈ సమ్మర్లో. ఈ సమ్మర్లో యాక్షన్ ప్లాన్గా ఈ రెండు మెయిన్గా ఈ రెండు మూడు మున్సిపాలిటీల్లో కూడా మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ కానీ అలాగే అవసరమైన చోట ఈ కండక్టర్ కూడా మారుస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ సమ్మర్లో లో వోల్టేజ్ సమస్య ఉండకూడదన్న యాక్షన్ ప్లాన్తో మేము ముందుకెళ్తున్నాము. ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాము. ఎక్కడన్నా లో వోల్టేజ్ ఉన్నా ఎవరైనా కానీ మాకు తెలియపరిచినట్టయితే డెఫినెట్గా అంటే మేము ఐడెంటిఫై చేస్తున్నాము. మా స్టాఫ్ అందరూ కూడా ఏఈలు కానించి లైన్ మెన్లు కానీ అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్లో ఐడెంటిఫై చేస్తున్నారు, ఎక్కడికక్కడ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే వినియోగదారులు కూడా ఎక్కడన్నా లో వోల్టేజ్ సమస్య ఉంటే ఇమీడియట్గా మాకు తెలియపరిచినట్లయితే మేము దాని మీద చర్యలు తీసుకుంటాము. అలాగే మనకు వన్ నైన్ వన్ టూ అనేది ఒక కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఏ సమస్య వచ్చినా సరే అందులో రిజిస్టర్ అయితే విత్ ఇన్ రిజాల్వింగ్ టైంలోనే మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. ప్రతి వినియోగదారులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భం మీ ద్వారా కోరుతున్నాము. అలాగే ప్రతి విద్యుత్ వినియోగకు నా విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ విద్యుత్ చౌర్యం జరగకూడదు. మీది అది మీ అందరికీ తెలిసింది, చట్టరీత్యా నేరము, అది అబ్నార్మల్ గా ఉంటాయి పెనాల్టీస్ కూడా. అంత ఎట్టి పరిస్థితుల్లో మేము with in twenty four hours లోనే మన సర్వీస్ ఇస్తున్నాము. ఎక్కడ ఎవరైనా కానీ డైరెక్ట్ ట్యాపింగ్ సర్వీస్ కానీ ఈ థెఫ్ట్ అనేది జరిగితే విజిలెన్స్ స్క్వాడ్స్ ఉన్నాయి, అలాగే డిపార్ట్మెంట్ ఉంది. వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు నిరంతరం కూడా తనిఖీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డైరెక్ట్ ట్యాపింగ్ సర్వీసులు వాడకూడదని మీ ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి. విపరీతమైన దాని మీద పెనాల్టీస్ విపరీతంగా ఉన్నాయి. అలాగే ఒకసారి కన్నా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఒకే కన్జ్యూమర్ థెఫ్ట్ చేస్తే మళ్ళీ అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళ జైల్లో పెట్టడం కూడా జరుగుతుంది. ఇది చట్ట వ్యతిరేకం కాబట్టి మీరందరూ ఎవ్వరు కూడా అది ప్రోత్సహించకూడదు. విద్యుత్ చౌర్యం ప్రోత్సహించకుండా మాకు సహకరిస్తారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.